పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. అమీహి త్వాం సురసంఘా విశంతి కేచిద్భీతాః ప్రాంజలయో గృణంతి స్వస్తీత్యుక్త్వా మహర్షిసిద్ధసంఘాః స్తువంతి త్వాం స్తుతిభిః పుష్కలాభిః. స్వస్తీత్యుక్త్వా మహర్షి సిద్ధ సంఘాః అని చెప్పబడింది. అంటే మహనీయులు ఎప్పుడూ కూడా లోకం యొక్క క్షేమాన్నే కోరుకుంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత అనేటువంటి వాళ్ళ వచనం కూడా ఈ విషయాన్నే తెలియజేస్తుంది. అనేక మంది దేవతలు నీ విశ్వరూపాన్ని నిన్ను స్తుతిస్తున్నారు. కొంతమంది భయంతో చేతులు జోడించి నమస్కరిస్తున్నారు. మహర్షులు పరమాత్మ యొక్క గొప్పతనాన్ని విశ్వమంతా వ్యాపించి ఉన్న అణు మొదలు బ్రహ్మాండములంతా నిండి ఉన్న పరమాత్మని స్తోత్రం చేస్తున్నారు. మహర్షులు సిద్ధులు ప్రజాక్షేమమునే కోరుకుంటారు. అటువంటి యోగులు సిద్ధులు మహర్షులు దేవతలు అందరూ భగవాన్ని స్తోత్రం చేస్తున్నారు. అటువంటి మహర్షులు దేవతలచే భగవంతుని స్తోత్రం చేస్తుంటే ఇంకా సామాన్యుల విషయం ఏమని చెప్పాలి? నిరంతరము సామాన్యులు కూడా తప్పకుండా భక్తిని ఆశ్రయించి సర్వేశ్వరుని స్తుతించాలి. లౌకిక బంధువులతో జీవుని బంధము తాత్కాలికమైనది. స్థూల దేహం ఉన్నంత వరకే వారితో సంబంధం ఉంటుంది. దాని పతనముతో ఆ బంధం పడిపోతుంది. కానీ భగవంతునితో సంబంధం అలాంటిది కాదు. భగవత్ సంబంధం శాశ్వతమైనది. భగవానుడు నిత్యుడు కాబట్టి అటువంటి నిత్య బంధువునే జీవుడు ఆశ్రయించాలి. అటువంటి నిష్కల్మషమైన భక్తితో లోకైక బంధువుని ఆశ్రయించినట్లయితే అర్జునుని వల్లే మనకు కూడా పరమాత్మ యొక్క విశ్వరూప దర్శనం తప్పకుండా కలుగుతుంది. జై గురుదత్.